Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని టిప్స్ అయితే మీ ముందుకు వచ్చానండి. టిప్ వచ్చేసి పాలమీగడ అయితే మనం తీసుకొని ఉంటాం కదా, మనము మిక్సీలో అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. ఒకవేళ పవర్ లేకపోయినట్లయితే మనకు నెయ్యి కావాల్సి వస్తే అర్జెంటుగా ఇలా అయితే చెయ్యండి ఫ్రెండ్స్. ఒక ఖాళీ ప్లాస్టిక్ డబ్బా అయితే ఉంటుంది కదండి, మూత ఉన్న ఖాళీ డబ్బా అయితే ఉంటుంది కదా ప్లాస్టిక్ది, దాంట్లో అయితే మీగడైతే ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇలా బాగా షేక్ చేయాలి. ఇలా షేక్ చేస్తే మన హ్యాండ్స్కి కూడా కొంచెం ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. చూడండి, ఇలా ఒక 10 or 15 minutes వరకు అలాగే షేక్ చేయాలండి. కొంచెం వాటర్ అనేది కిందికి వచ్చిన తర్వాతనే మూత అనేది తీసుకోవాలి. లేకపోతే మనకి కొంచెం చెయ్యి అంతా వెన్న అంటుకుంటుంది కదా. ఇలా అయితే నేను తీసుకున్న తర్వాత దీంట్లోకి ఒక దగ్గరకైతే ఇదంతా మొత్తము ఒక దగ్గరకైతే చేసుకున్నాను. చూడండి, సేమ్ మనం మిక్సీలో పట్టుకుంటే ఎలా అవుతుందో అలాగే అవుతుంది. తర్వాత దీంట్లోకి నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ మళ్ళీ వేసుకొని అలాగే మళ్ళీ ఇంకొకసారి షేక్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇంకా మొత్తము వెన్న అయితే రాలేదు కదండి, అందుకే ఇంకొకసారి అలాగ ఒక 10 or 15 minutes అలాగే చేసుకోవాలి. మూతనైతే చాలా టైట్గా అయితే పెట్టాలండి. అలా పెట్టేసుకొని మళ్ళీ ఇంకొకసారి షేక్ చేసుకుంటే చూడండి, మొత్తము సేమ్ మనము మిక్సీలో పట్టినట్టే వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత మనమైతే దీన్ని కాచుకొని నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, వెన్న ఇలా వచ్చేస్తుంది. మనము ఖాళీ డబ్బాని మనము హ్యాండ్స్ పట్టే అంత డబ్బా అయితే తీసుకోవాలండి. దానికి మూత ఉండాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. నేనైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడే ఇలా వచ్చేయంగానే నేను వేసేసుకున్నాను. వేసేసుకొని వెన్నని కాచుకున్నానండి. నెయ్యి అయితే ప్రిపేర్ అయ్యింది. చూడండి, వేస్టేజ్ కూడా ఏం ఎక్కువ రాదు. గిన్నె కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. వాష్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, నెయ్యి అయితే ప్రిపేర్ అయ్యింది. చాలా బాగుంటుంది నెయ్యి కూడా, సేమ్ మిక్సీకి వేసుకున్నలాగే ఉంటుంది ఇది కూడా. సెకండ్ టిప్ వచ్చేసి మనమైతే పసుపు తెచ్చుకుంటాం కదండి. ఒక్కొక్కసారి ప్యాకెట్ తెచ్చుకుంటాము, లేకపోతే పట్టించుకొని తెచ్చుకుంటాం కదా. నేనైతే ఆడిచ్చిన పసుపు కొమ్మలతోటి పసుపు అయితే తెచ్చుకుంటానండి ఎప్పుడు. దాన్ని ఒకసారి ప్యాకెట్ పసుపునైతే ఇలా టెస్ట్ చేయండి, అది మంచి పసుపా కాదా అని తెలుస్తుంది. ఒక గ్లాస్లో అయితే వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని మనము యూస్ చేసే పసుపునైతే ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి స్పూన్తో అయితే కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం యూస్ చేసుకునే ఏ సర్ఫ్ అయినా సరే దాంట్లోకి కొంచెం అలా వేయాలండి. వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపినట్లయితే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. అది కుంకుమ కలర్లోకి వచ్చినట్లయితే అది మంచి పసుపు అండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కలర్ చేంజ్ అవుతుందో. నేనైతే ఇలా టెస్ట్ చేస్తానండి. ఒకవేళ ప్యాకెట్ తెచ్చుకున్నట్లయితే ఒకసారి ఇలా మీరు కూడా టెస్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ చేంజ్ వచ్చిందో. ఇలా వస్తే మంచి పసుపు అన్నమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నిమ్మకాయ పిండేసిన తర్వాత దీంట్లోకి తొక్కలు ఉంటాయి కదండి, ఈ తొక్కలతో కూడా మనకు యూజ్ ఉంటుందండి. చూడండి, ఇలా రెండు ముక్కలను అయితే తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత దీంట్లోకి నేను కొంచెం తినే వంట సోడా ఉంటుంది కదండి, అదైతే దీంట్లోకి వేసుకున్నాను. వేసేసి దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి అండి. మనకు ఫ్రిడ్జ్లో ఒకవేళ మనకి ఏదైనా స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, ఏదైనా మూతలు పెట్టకుండా ఉంటాం కదా, అప్పుడు మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం అదే స్మెల్ వస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే యూజ్ అవుతుందండి. తర్వాత నెక్స్ట్ డే ఇవి తీసేస్తే మనకు ఫ్రిడ్జ్లో వచ్చే స్మెల్ ఏది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బ్యూటీ పార్లర్కి అలా వెళ్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి మనకు వెళ్ళలేని టైము అలా ఉంటుంది కదా, లేకపోతాం కదండి. అప్పుడు ఈ టిప్ యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న ప్లేట్లోకి అయితే మనం యూజ్ చేసుకునే ఫేర్ అండ్ లవ్లీ అయితే వేసుకోవాలండి. వేసుకొని కొంచెము పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మనము ఫేస్కి అయితే అప్లై చేసుకుంటే మంచి గ్లో అనేది వస్తుందండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనము ఫేస్కి అయితే అప్లై చేసినట్లయితే సాయంత్రం చాలా టైం వరకు అయితే మన ఫేస్ అయితే చాలా గ్లో ఉంటుందండి. చూడండి, ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లోనే కాటుకను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన దగ్గర ఇలా ఆల్మండ్స్ అయితే ఉంటాయి కదండి, అలా ఉన్నట్లయితే ఒక పిన్నీస్కి అయితే ఆల్మండ్స్ని 2 ఆల్మండ్సే తీసుకున్నానండి నేనైతే. ఇలా ఆల్మండ్స్ని అయితే మన సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, దానికి ఇలా గుచ్చేసి రెండు అలా గుచ్చేయాలండి. గుచ్చేసిన తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇలా సిమ్లో పెట్టేసుకొని మనము పిన్నిస్ని ఇలా పెట్టి ఒక 5 మినిట్స్ అలా పెట్టేస్తే మనకి దీంట్లో ఉన్న ఆయిల్ ఉంటుంది కదండి ఆల్మండ్స్లో, అది రిలీజ్ అయ్యి మనకు మొత్తము మాడిపోతాయండి. ఇలా వచ్చేసిన తర్వాత దీన్ని మాత్రం ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పొడిలాగా చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి చూడండి నా హ్యాండ్స్కి ఎలా అంటిందో చూడండి. ఇలా వచ్చిన తర్వాత పొడిలాగా చేసుకున్న తర్వాత మనం కోకోనట్ అయితే యూస్ చేస్తాం కదండి ఇంట్లో, దాన్ని ఒక డ్రాప్ అయితే దీంట్లో వేయాలండి. ఒక డ్రాప్ వేసుకుంటే చాలు. నేనైతే ఇలా వేసాను. ఒక డ్రాప్ వేసిన తర్వాత ఇలా కలుపుకున్నానండి. ఇలా కలుపుకొని హ్యాండ్స్కి పెట్టుకున్నట్లయితే చూడండి ఎంత బాగుందో. ఆర్గానిక్గా ఇంట్లో కూడా కాటుకని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో మనము చిన్న చిన్న ఐస్ ట్యూబ్స్ అయితే మసాజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఐస్ ట్యూబ్స్తో చిన్న చిన్న ఐస్ ట్యూబ్స్తో మనం చేసుకున్నప్పుడు మన చేతిలో నుంచి అయితే జారిపోతూ ఉంటాయి కదా. హ్యాండ్స్లో పట్టుకుంటే కూడా మనకి చాలా చల్లగా ఉందని కింద పడేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలా యూజ్ చేయండి ఫ్రెండ్స్. చిన్న కప్లో వాటర్ అయితే తీసుకొని ఒక స్పూన్ వేసి డీప్ ఫ్రిడ్జ్లో 3 అవర్స్ ఉంచిన తర్వాత చూడండి మనకి ఇలా ఐస్ అనేది వచ్చేస్తుంది. మనం హ్యాండ్స్తో పట్టుకోకుండా చాలా ఈజీగా ఉంటుంది. మన హ్యాండ్స్కి కూడా చల్లగా అని ఏమో తగలకుండా ఉంటుంది. ఇలా అయితే మసాజ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్ టిప్ అండి ఇది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం యాపిల్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. యాపిల్స్ తెచ్చుకున్న తర్వాత అలాగే స్టోర్ చేసుకుంటాం కదా. అలా కాకుండా క్లీన్ ఒకసారి వాష్ చేసుకుంటే మనకు పోతుంది అని అనుకుంటాం, కానీ దానిపైన కొంచెం డస్ట్ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఎక్కువ నీట్గా వాష్ చేసుకోవడానికి ఈ టిప్ అయితే యూస్ చేయండి. ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకోవాలండి. కూల్ వాటరే తీసుకున్నాను. తీసుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్, పసుపు వేసి ఇలా కడుక్కుంటే మనకి చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి, తొందరగా పాడవకుండా ఉంటాయండి. ఇలా ఉన్న యాపిల్స్ అన్నీ ఇలాగే కడుక్కొని మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే మనం చిన్నపిల్లలకి బాక్స్ కట్టిస్తూ ఉంటాం కదండి, మొత్తము పైన తొక్కలు అలా తీసేసి పెట్టిస్తుంటే అవి బ్లాక్ అయిపోతాయి కదా. అలాంటప్పుడు ఈ టిప్ యూస్ చేయండి. ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకొని అందులోకి ఉప్పు వేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేయాలండి. ఇందులో గింజలు లేకుండా ఇలా కట్ చేసి ఉంటాం కదా, ఆ గింజలు అనేవి పాయిజన్ అంటండి. ఇలా క్లీన్ అయితే చేసుకున్నాను. చేసుకొని బాక్స్లో అయితే వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా పిల్లలకి ఇచ్చేస్తే బ్లాక్ అయితే అవ్వదండి, లంచ్ బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తామంటే. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఎల్లిపాయలు ఉంటాయి కదండి, అవి తీసి పొట్టు తీసేసి పడేస్తూ ఉంటాం కదా, దాంతో కూడా మనకు యూజ్ ఉంటుందండి.
ఇంట్లోకైతే కొంచెం నులి పురుగులు ఇంకా దోమలు అలా వస్తూ ఉంటాయి కదా, అప్పుడు ఈ టిప్ యూజ్ చేయొచ్చు మనము. ఒక ప్రమిదలోకి ఇలా పొట్టునైతే తీసుకొని దాల్చిన చెక్కని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆర్తికర్పూరం బిళ్ళల్ని అయితే ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం వెలిగించుకుంటే మనకి వంట రూమ్లో వచ్చే నుసి పురుగులు కానీ పోతాయండి. నెక్స్ట్ తర్వాత పొగ వస్తుంది కదండి, ఆ పొగ వల్ల మనకి ఇంట్లో దోమలు కూడా ఉండకుండా పోతాయండి. అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము పప్పునైతే ఇలా తెచ్చి పెట్టుకుంటాం కదండి, ఎక్కువ రోజులు అలా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు మనకి పురుగు పట్టేస్తుంది కదండి. అలా పురుగు పట్టకుండా ఉండడానికైతే ఈ టిప్ని యూజ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎల్లిపాయలను అయితే ఒలుచుకొని ఉంచుకుంటాం కదా, ఎల్లిపాయ కాడలు ఉంటాయి కదండి, వాటినైతే ఇలా తీసుకోవాలి. నేనైతే 2 or 3 అలా తీసుకొని ఇందులో పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఈ ఘాటుకి మనకి పప్పుకైతే పురుగు పట్టకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలా ఎప్పుడు చేస్తూ ఉంటాను. 3 అయితే తీసుకొని ఇందులో అయితే పెట్టేసి మూత పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులకైనా పురుగు పట్టకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి షుగర్ అలా 1 kg అలా తెచ్చుకొని మనం డబ్బాలో పోసుకుంటాం కదండి. నిండుగా పోసుకున్నప్పుడు మనకి స్పూన్ అయితే ఇలా పెట్టినప్పుడు మనకి స్పూన్ అనేది పట్టదు కదండి. అలాంటప్పుడు ఈ స్పూన్ అనేది మనము ఇలా రివర్స్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటే మనకి ఈజీ ప్రాసెస్ అండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ఉంది కదండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనము పుదీనా తీసుకొస్తాం కదండి, అవి ఒక ఆకు తీసుకోవాలంటే మనకు చాలా టైం పడుతుంది కదా. ఈ బిజీ లైఫ్లో మనము చాలా ఈజీగా అయ్యే ప్రాసెస్లో వెతుక్కుంటాం కాబట్టి అందులో ఈ టిప్ అయితే అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. చూడండి, ఒక్కొక్క ఆకు ఇలా తెంపాలి అంటే మనకు చాలా టైం పడుతుంది కాబట్టి మనం ఇలా జల్లిగంట ఉంటుంది కదండి, దాంట్లోకి మనము ఇలా జల్లిగంట ఉంటుంది కదా, ఆ హోల్స్లోకి మనము మెల్లిగా ఇలా ఒక్కొక్కటి ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా చాలా ఈ కాడ అనేది ఇందులోకి ఇలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా గట్టిగా కింద నుంచి లాగేస్తే మనకి ఎంత ఈజీగా వచ్చేసింది చూడండి. చూడండి, కొమ్మకి ఏమీ లేవు. ఇలా మనం ఈజీగా చాలా ఈజీగా ఆకులు అనేవి తీసుకోవచ్చండి. పుదీనా తెంపుకోవడానికి చాలా ఈజీ టిప్. మీకు నచ్చిందా ఫ్రెండ్స్ ఈ టిప్? అలా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే అన్నీ ఇలాగే చేసుకుంటానండి. ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. మనకైతే ఎక్కువ శ్రమ అనేది ఉండదు. ఒక్కొక్క ఆకు తెంపాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇలా చేసేసుకుంటానండి ఎప్పుడు. లో మీకు ఏది నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Thank you. Please like, share and subscribe to my channel.